అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు కీర్తిశేషులు శ్రీ పోలి జయన వారి జ్ఞాపకార్థం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది కుటుంబ సభ్యులకి మరి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. అలాగే ఆశ్రమానికి కావాల్సినటువంటి మరి రెండు క్వింటాల్ల బియ్యాన్ని కూడా ఆర్థిక సహాయం అందిస్తున్నారు. మరి కీర్తిశేషులు శ్రీ పోలి జయన గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారు మరి పోలి జయన గారి కూతురు అల్లుడు అయినటువంటి ఓరంపాడు శ్రీనివాసులు గారు, అలాగే ఓరంపాడు సుబ్బమ్మ గారు మరియు కుటుంబ సభ్యులు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేస్తూ పది మందికి ఆదర్శంగా నిలుస్తా ఉన్నారు. కాబట్టి మరి శ్రీనివాసులు గారికి అలాగే సుబ్బమ్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదంతో చల్లగా ఉండాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.